జ్ఞానజ్యోతి 120 రోజుల శిక్షణ కార్యక్రమానికి స్వాగతం. ఇది మనకి మూడవ ఎపిసోడ్. దీనిలో NEP 2020 ప్రకారం మారిన పాఠశాల విద్యా పద్ధతి గురించి నేర్చుకుంటాం. అలాగే నిపుణ్ భారత్ లక్ష్యాలు 26, 27 కల్లా మనం ఏం సాధించాలి అనేది నిపుణ్ భారత్ గోల్స్ అంటారు వీటిని, లక్ష్యాలు, వీటి గురించి నేర్చుకుంటాం. ఈ కాన్సెప్ట్కి బేసిక్ అయినటువంటి మెదడు అభివృద్ధి, దానిపై ప్రభావం చూపించే అంశాల గురించి ఈ ఎపిసోడ్లో మనం నేర్చుకుంటాం. ముందుగా NEP 2020 ప్రకారంగా పాఠశాల విద్యా పద్ధతి ఏ రకంగా మారింది? గతంలో 1 నుంచి 10 తరగతుల దాకా చదివేవాళ్ళం. ఆ తర్వాత 2 సంవత్సరాలు ఇంటర్మీడియట్ చదివేవాళ్ళం. అంటే ఇంటర్మీడియట్ పూర్తయ్యే నాటికి మన స్టార్టింగ్ క్లాస్ వచ్చేసి 1వ తరగతి అనేది ఉండేది. కానీ ఇప్పుడు ఈ కోర్సుని 4 రకాలుగా డివైడ్ చేయడం జరిగింది. ఒకటి ఫౌండేషనల్ కోర్స్, 3 సంవత్సరాల నుంచి 8 సంవత్సరాల వరకు, అంటే ఇది మనకి ఇంపార్టెంట్ అనమాట. దీనిలో 3 నుంచి 6 సంవత్సరాలు అయినటువంటి PP1, PP2 అనేవాళ్ళు మన అంగన్వాడీలో ఉంటారు. తర్వాత బాల్వాటిక లేదా విద్యా ప్రవేశ 1 సంవత్సరం. నార్త్ ఇండియన్ స్టేట్స్లో బాల్వాటిక అనేది ఉంటుంది, కానీ మన ఏరియాలో లేదు. కాబట్టి విద్యా ప్రవేశాన్ని 90 రోజుల శిక్షణ కార్యక్రమం అనేది మనం అందిస్తాము. తర్వాత 1వ తరగతి, 2వ తరగతి, దీన్ని బట్టి లెక్కేసి ఈ 2, 1, 3, 4, ఈ యొక్క 2, 3, 4, 5, అంటే ఈ 5 తరగతుల చదువుని ఫౌండేషనల్ కోర్స్ ద్వారా మనం పూర్తి చేస్తాం 5 సంవత్సరాల కాల వ్యవధిలో. తర్వాత రెండవది ప్రిపరేటరీ, 8 సంవత్సరాల నుంచి 11 సంవత్సరాల వయసు, అంటే 3 సంవత్సరాలు 3 క్లాసులు, 3వ తరగతి నుంచి 5వ తరగతి దాకా చదువుతారు. మిడిల్ 11 సంవత్సరాల నుంచి 14, 3 ఇయర్స్ కోర్సు, 3 క్లాసులు ఉంటాయి. ఆ క్లాసులు ఏంటంటే 6, 7, 8. 9 నుంచి 12 క్లాసులు సెకండరీ విద్యగా మనం తెలియజేయడం జరుగుతుంది. 14 సంవత్సరాల నుంచి 18 సంవత్సరాల వరకు 4 సంవత్సరాలు క్లాసెస్ వచ్చేసి 4 క్లాసెస్. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఇది వరకు 14 సంవత్సరాలు పూర్తయితే నిర్బంధ ప్రాథమిక విద్య ఉండేది. ఇప్పుడు అది 18 సంవత్సరాలకు వెళ్ళింది, గమనించుకోండి. అందుకని ఈ మధ్యకాలంలో 10th class పూర్తయిన తర్వాత పిల్లలు కనుక బడి బయట కనుక ఎవరు ఉన్నారంటే వాళ్ళని ఐడెంటిఫై చేయడం జరుగుతుంది. వాళ్ళని సమీపంలో ఉన్నటువంటి కాలేజెస్లో జాయిన్ చేయడం జరిగింది. 18 సంవత్సరాల కోర్సు పూర్తయితేనే మనం ప్రాథమిక విద్యని పూర్తి చేసినట్టుగా గమనించాలి. తర్వాత నిపుణ్ భారత్ లక్ష్యాలు 2026-27 కల్లా 3వ తరగతి చదువుతున్న పిల్లవాడిలో రావలసిన గుణాత్మక మార్పులకు సంబంధించిందే నిపుణ్ భారత్ లక్ష్యాలు.
దాంట్లో మొదటి పాయింట్ పిల్లల ఆరోగ్యం మరియు శ్రేయస్సు. వీటిని నిపుణ్ భారత్ గోల్స్ అంటారు, లేదా నిపుణ్ భారత్ లక్ష్యాలు అంటారు. వీటిని అందరూ కంఠస్థం చేయాల్సిన అవసరం ఉంది. మొదటిది వచ్చి పిల్లల ఆరోగ్యము మరియు శ్రేయస్సు. రెండవది పిల్లలు సమర్థవంతమైన సంభాషణ చేయటం. అంటే వాళ్ళ సమస్యను చెప్పుకోగలగాలి, వాళ్ళు చూసిన సంఘటనని వివరించగలగాలి, అదేవిధంగా వాళ్ళకి అవసరతలను తెలియచేయగలగాలి. ఇదంతా కూడా పిల్లల సమర్థవంతమైన సంభాషణ కిందకు వస్తుంది. మూడవది వచ్చి పిల్లలు ఆసక్తి గల అభ్యాసకులుగా మారి తమ పరిసరాలకి అనుసంధానించబడటం అనేది మూడవ రూల్. అంటే పిల్లలు గణితం కానీ లేకపోతే భాషకు సంబంధించి కానీ అత్యున్నత స్థాయి ఏదైనా ఉందంటే అది తమ భాషని తమ పరిసరాలకు అనుగుణంగా మార్చుకోవటమని చెప్పవచ్చు. ఈ మూడు రకాలైనటువంటి లక్ష్యాలు నిపుణ్ భారత్ లక్ష్యాలుగా చెప్పవచ్చు అన్నమాట. తర్వాత వచ్చి మెదడు అభివృద్ధి. 3 నుంచి 6 అంటే PP1 PP2 స్థాయి అంటే మన అంగన్వాడీలో ఉండే స్థాయి. ఈ స్థాయిలో ఉన్నటువంటి ఇది వాస్తవంగా 3 to 8 కూడా లెక్కేసుకోవచ్చు. మెదడు అభివృద్ధి అంటే మెదడు పెరుగుదల అనేది 90% పూర్తయిపోతుందండి. పెరుగుదల అంటే భౌతికంగా ఉన్నదనమాట. అంటే 1300 గ్రాములు బ్రెయిన్ బరువు ఉంటుంది అనుకుందాం సపోజ్, 1200 గ్రాముల దాకా పెరిగిపోతుంది అనమాట సైజు 3 నుంచి 6 సంవత్సరాల వయసు వచ్చేసరికి. ఇక మెదడు అభివృద్ధి అనేది అంటే ఇది క్వాలిటీకి సంబంధించి ఇది 85% అవుతుంది. అంటే పిల్లలు అనేక రకాలైన భావనలను 85% నేర్చేసుకుంటారు 3 నుంచి 8 సంవత్సరాల వయసులో లేదా 3 నుంచి 6 సంవత్సరాల వయసులో. తర్వాత 15% కూడా భవిష్యత్తులో వాటిని విస్తృతం చేసుకుంటారు. కాబట్టి చూడండి, చిన్నప్పుడు పిల్లలు ఏ ప్రాంతంలో ఉంటే ఆ భాష నేర్చుకుంటూ ఉంటారు. ఎందుకంటే పిల్లలు వాస్తవంగా ఇమిటేషన్ అనేది పిల్లలకు తెలిసినట్టుగా ఎవ్వరికీ తెలియదు. కాబట్టి మెదడు అభివృద్ధిపై అనువంశికత, పరిసరాల ప్రభావం ఉంటుంది. అనువంశికత అంటే తల్లిదండ్రుల నుంచి వచ్చేటువంటి తెలివితేటలను అనువంశికత అంటారు. తల్లిదండ్రుల నుంచి తెలుసు కదండి మీ అందరికీ, ఎక్స్ క్రోమోజోమ్లు, వై క్రోమోజోములు అని క్రోమోజోముల ద్వారా 23 23 జతలు మొత్తం 46 కలిసి ఒక మనిషి పిండం అనేది తయారవుతుంది. అది దాంట్లో తరతరాలకే ఉన్నటువంటి లక్షణాంశాలన్నీ కూడా అనువంశికతలో కనపడుతూ ఉంటాయి. ఇక పిల్లవాడు తను తల్లి గర్భం నుంచి బయటకు వచ్చిన తర్వాత వచ్చేదంతా కూడా పరిసరమే అవుతుంది. ఆ పరిసరంలోకి వచ్చిన తర్వాత నేర్చుకునేవంతా కూడా పరిసరాల ప్రభావం. అయితే అనువంశికత గొప్పదా లేదా పరిసరం గొప్పదా అంటే నేనైతే పరిసరమే గొప్పదంటాను. ఎందుకనంటే